నమస్తే అండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం మిధున రాశి వారికి శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిధున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు, మృగశిర 3, 4 పాదములు చెందిన వారు మిధున రాశిలోనికి వస్తారు. మిధున రాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్య 4, అవమానం 3, ఆదాయం 14, వ్యయం 2 ఉంటుంది. ఈ రాశివారు ప్రతి విషయంలో బాధ్యత మరియు కూలంకషంగా వ్యవహరిస్తారు. మంచి తెలివి నైపుణ్యంతో కనపరుస్తారు. ఆకర్షణీయంగా ఉంటారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ఎదుటివారిని అంచనా వేసి ముందుకు సాగడంలో అత్యుత్తమ ప్రతిభ కనపరుస్తారు. నలుగురిలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ప్రతి విషయంలో ఓర్పు సహనంతో వ్యవహరిస్తారు. శత్రువులు మిత్రులుగా మారే సమయంగా చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి అనుకూలమైన సమయం. పనులు సజావుగా జరుగుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న స్థిరాస్తులు మీకు కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో బాధ్యతగా ఉంటారు మరియు వారి కోసం ఖర్చులు చేస్తారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ప్రతి విషయంలో వారికి అండగా ఉంటారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. నరదిష్టి ప్రభావం గురి అవుతారు. మీ చేతులతో కొన్ని ముఖ్యమైన శుభ కార్యక్రమాలు చేపట్టే సమయం. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు మరియు సమస్యలను స్వయంగా మీరే పరిష్కరించుకుంటారు. ధైర్య సాహసాలతో ఉంటారు. ఆదాయ మార్గాలు లభించే సమయంగా చెప్పవచ్చు. సద్వినియోగం చేసుకోండి. రుణ సమస్యలు ఉన్నవారు బాధ్యతగా ఉండండి. మే 10 తరువాత మీ పరిష్కారం లభిస్తుంది. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. కోర్టు వ్యవహారాల విషయంలో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో ఉత్తర ద్వారం ఉపయోగించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉన్నప్పటికీ చివరికి సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులలో మంచి గుర్తింపు పొందుతారు. ప్రమోషన్ల కోసం చూసే వారికి జూన్ 12 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. ఆశించిన లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. ఏప్రిల్ 21 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు.
విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే 5 తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం చూసే వారికి ఏప్రిల్ 9 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. స్నేహితులు మరియు బంధువులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.